మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలం ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఒకరి కోసమై ఒకరము మరి శ్రమ పడటానికి మరి ఎంతగానో మనము విలవిల్లాడుతూ ఉంటాం. ఎందుకంటే మనము ఒకరి కోసం శ్రమ పడాలంటే అబ్బా ఇది దేనికోసమా అని అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ శ్రమ ఎందుకు, నాకేమిటి లాభము అని అనుకుంటూ ఉంటాం. అవునండి. కానీ మరి మనందరి కోసము, ఈ లోకంలోని సర్వ మానవుల కోసం కూడా మరి శ్రమ పడటానికి ఆ పరలోకపు తండ్రి తన కుమారుడు, తన ప్రియ కుమారుడైన క్రీస్తును మనందరికీ ఇచ్చి శ్రమ అనే బలిదానము, శ్రమ అనే శ్రమ, శ్రమ అనే ఆ ఆ యొక్క మరి విధేయతలో మరి మనందరినీ కూడా గెలుచుకున్నారు. అవునండి. మరి మనమందరం కూడా మరి ఆయన యందు నిత్య జీవంలోనికి నడవటానికి ఈ శిలువ మార్గమా అనేది జ్ఞాపకం ఉంచుకుంటూ మరి ప్రతి దినము కూడా ఈ మరణకారమైన, మరణానికి కారణమైన నా దేహంలో ఏ అయినా, మన తలంపుల్లో అయినా, నా హృదయంలో అయినా, నా నడకలో అయినా ఏమైనా విషయాలు కానీ ఏమైనా కూడా దేవా మరల కూడా నీ శిలువకు నాయన ప్రభు అవమానము కలుగు చేసేటట్లుగా ఏమన్నా ఉన్నాయా అని చెప్పి పరీక్షించుకోవటమే కదండి. అవునా? రోమీయులకు రాసిన ఆరవ అధ్యాయంలో చూడండి, మనం ఇక పాపమునకు దాసులము కాకుండా టకు పాప శరీరము నిరర్థకమగునట్లు మన ప్రాచీన స్వభావం అంట ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎప్పుడు కూడా మనం మరి జ్ఞాపకం ఉంచుకుంటామంట. అట్లాగనే చనిపోయిన వారు మరి పాప విముక్తులని తీర్పు పొంది ఉన్నారు. మనం మరి క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడలా అని అంటే ఆయనతో కూడా చనిపోయాము అనని మనము అంటే ఆ పాపక్రియలన్నీ కూడా ఇంక ముందు లేవు, వాటిని మరి క్రీస్తుతో పాటు నేను అనుభవించాను, వాటిలో శ్రమ పడ్డాను, వాటిల్లో నేను మరి విధేయత చూపించాను, వాటిని ఇక ముందు నేను మరి వాటిని కోరుకొనను అని చెప్పేసి మరి మరణించిన వారు ఏదన్నా మరి ఇంకేమన్నా పని చేద్దామంటే చేయగలరా అండి? ఇంకేమన్నా కూడా మరి ఇంకేదన్నా నాకు ఇంకా తలంపులు ఉన్నాయని చెప్పి ఇంకేదన్నా కూడా మరి వారు నిర్దేశించి నడవగలరా? లేదు కదా. ఒక మరణించిన తర్వాత శరీరానికి మరి ఏ విధముగా ఏ యొక్క క్రియల్లో కూడా మరి పాలు ఉండదో అలాగనే మనము కూడా మన ప్రాచీన స్వభావం అనే శరీర దురాశలు కానీ, అవమానం పొందిన శరీరాన్ని అప్పగించిన ఏ యొక్క కోరికలకు కూడా మరల కూడా మనము ఇంకా నా యందు అవి లేవు, అవి మరణించినయి అని అనుకోవాలి. అట్లాగనే మరి ఇంకా దాని మీద మరణానికి ప్రభుత్వమే లేదంట అని ఆయనతో పాటు మనం ఇప్పుడు జీవించుచున్నామని నమ్ముచున్నాము. కాబట్టి మరి మనందరము కూడా జీవము అనే క్రీస్తు మరి మార్గము, సత్య మార్గము, నిత్య మార్గము, అది మనలను విధేయతలో సంపూర్ణతలో క్రీస్తునందు ఆయన యొక్క మరల రాకడలో నిలవబెట్టేదిగా ఉందని చెప్పేసిన ఇచ్చిన ఆ క్షమను బట్టి మరి మరి ఎప్పుడు కూడా మరి ప్రభువుని స్తుతించుకునే విధముగా మన దేహములు, మన అంతరంగములు, మన నడక, మన ప్రవర్తన, మన యొక్క తలంపులు అన్నీ కూడా క్రీస్తుకు మహిమగా ఉండేటట్లుగా మనము భావించుకోవాలి. అవునండి, క్రీస్తు మరి మన కోసము పడిన శ్రమ మామూలు శ్రమనా అండి? మరి ఆయన శరీరంలోని ప్రతి ఒక్క రక్తపు బొట్టు, అంటే చివరి రక్తపు బొట్టు కూడా మన కోసము, ఆయన దెబ్బలు, ఆయన యొక్క గాయములు మనకు స్వస్థతనిచ్చేవి అయి మనల్ని ప్రతి ఒక్క అవిధేయత నుంచి, మరి అంధకారపు క్రియల నుంచి, పాతాళపు యొక్క శ్రమల నుంచి బయటకు లాగగలిగేవిగా మనము అద్భుతమైన శక్తి కలిగిన క్రీస్తును పొందుకున్నాము అనే దాంట్లో విజయము సంపూర్ణంగా మనకు మరి దయచేసిన పరలోకపు తండ్రిని మరి స్తుతించుకోవటానికి కారణమైందండి. ప్రభునామానికి మహిమ కలిగించుకుందాము. ఎప్పుడు కూడా ఆయనను మన శరీరము ద్వారా, మన యొక్క నడక ద్వారా, ప్రవర్తన ద్వారా, మన యొక్క తలంపుల ద్వారా, ప్రేమ ద్వారా, మరి క్షమ ద్వారా, మరి అట్లాగనే నీతి ద్వారా ప్రభువునకు లోబడి ఉండేటట్టుగా, శరీరానికి లోబడట్లేదు కానీ ప్రభువు ఇచ్చిన ఈ సంకల్పము, నూతన సంకల్పం మా యందు, నా యందు, మా యందు ఎప్పుడు కూడా నూతన స్వభావంలోనికి మారే విధముగా ఉంది అని చెప్పేసి ఇచ్చిన జయముగా భావించుకుందామండి. హల్లెలూయా. స్తోత్రములు, స్తోత్రములు. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. భాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమా, కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను యాహుతి చేసి కలుషహరా కరుణించితివి, కలుషహరా కరుణించితివి, భాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమా.